అందరికీ నమస్కారం. భక్తి ఆచార్యులను గురించి వివరించుకుందాం. వివరిస్తున్నవారు Balasubramanyam Kalavalapalli. నారదుడు తన భక్తి సూత్రాలలో ఇలా చెప్పారు. జనజల్ప నిర్భయా ఏకమతాః కుమార వ్యాస శుక శాండిల్య గర్గ విష్ణు కౌండిన్య శేష ఉద్ధవ ఆరుణి బలి హనుమత్ విభీషణాదయో భక్త్యాచార్యాః అని. కుమారులు అంటే సనత్కుమారాదులు. వీరు బ్రహ్మమానస పుత్రులు. వీరు నలుగురు: సనకుడు, సనందనుడు, సనత్కుమారుడు, సనత్సుజాతుడు అని. వేదవ్యాసుడు, శుకయోగి, శాండిల్యుడు, గర్గుడు, విష్ణువు, కౌండిన్యుడు, ఆదిశేషుడు, ఉద్ధవుడు, ఆరుణి, బలిచక్రవర్తి, హనుమంతుడు, విభీషణుడు మొదలైన వారు భక్తితత్వ ప్రబోధకులైన ఆచార్యులు. వీరు లోకుల వల్ల కలిగే నిందాస్తుతులను కొంచెం కూడా లెక్క చేయకుండా భక్తియే శ్రేష్టమని ప్రబోధించారు. ఈ మహాపురుషులందరూ భక్తితత్వ పరిజ్ఞాతలు, ఆచార్యులు. సనత్కుమారుడు నిత్యము శ్రీహరి శరణం మమ అను మంత్రమును జపిస్తూ ఉంటాడు. భక్తితత్వ ప్రబోధకుడైన వాడు. వేదవ్యాస భగవానుడు అష్టాదశ పురాణాలను అష్టాదశ పురాణాలలో భక్తియే ప్రముఖమైందని తెలిపి ఉన్నాడు. అతడు రచించిన శ్రీమద్భాగవతం భక్తి రసపు గని. శుకయోగి యొక్క భక్తిని గూర్చి ఏమని చెప్పగలం? భక్తిరస ప్రధానమైన శ్రీమద్భాగవతమ భాగవతం అంతా ఆతని ముఖారవిందం నుండియే నిర్గతమైన అమృత జలధి. శాండిల్య మహర్షి రచించిన భక్తి సూత్రాలే అతడు భక్తి తత్వానికి సంబంధించిన ప్రధాన ఆచార్యుడు అనడానికి ప్రమాణభూతాలు. మహర్షి గర్గుడు తన గర్గ సంహితలో భక్తి రసాన్ని ప్రవాహంగా పారించాడు. విష్ణు మహర్షి ఒక ప్రధాన స్మృతికర్త. మరి ఒక విష్ణుస్వామి భక్తి తత్వానికి సంబంధించిన ప్రధాన ఆచార్యుడయ్యాడు. కౌండిన్య మహర్షి తన్మయతాసక్తియందు సిద్ధిని కన్న మహాపురుషుడని చెప్తారు. భగవానుడగు ఆదిశేషుడు రేయింబవళ్ళు తన వేయి ముఖాలతో హరిగుణగానమే చేస్తూ ఉంటాడు. ఇతడు దాస్యభక్తికి పరమ ఆచార్యుడు. దాసరూపుడైన లక్ష్మణుని రూపంలో ఇతడే అవతార ధారణం చేశాడు. ఉద్ధవుడు శ్రీకృష్ణ భగవానుని ప్రధాన సఖుడు. ఆరుని నింబార్కునకు నామాంతరమైనవాడు. ఇతడు యుగళ స్వరూపమును అంటే ప్రకృతి పురుషులను ఉపాసించినవాడు. బలిచక్రవర్తి సర్వాత్మ నివేదనాశక్తి రూపమైన భక్తికి మూర్తి రూపమైన వాడు. ఇతని భక్తి బలం చేత భగవానుడు స్వయంగా ఇతని కడ ద్వారపాలకుడుగా ఉండడానికి అంగీకరించాడు. ఇతడు మనకు ప్రాతస్మరణీయుడు. భక్త శ్రేష్ఠుడు అనదగిన వాడు హనుమంతుడు. దాస్యభక్తికి పరమ ఉదాహరణమైన వాడు. మహాభాగుడైన విభీషణుడు భక్తి ప్రభావం చేత శ్రీరామచంద్ర భగవానునితో సఖ్యమును పొందగలిగాడు. భక్తి శాస్త్రానికి సంబంధించిన ఈ ఆచార్యవర్యులందరూ లోకం వల్ల కలిగే నిందాస్తుతులను పరిగణింపక భక్తి యొక్క గొప్పతనాన్ని ఉగ్గడించారు. తమ జీవనముల మూలమున భక్తి యొక్క సర్వశ్రేష్ఠత్వాన్ని ప్రతిపాదించారు.